హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేమైతే చాలా బాగున్నాము. అండ్ ఈ వీడియో వచ్చేసి నైట్ టైం నా డైలీ రొటీన్ ఎట్లా ఉంటుంది అనేది నేనైతే పోస్ట్ చేయడం జరిగింది. సో ఈ వీడియో వచ్చేసి నేను నైట్ టైం చేసే వర్క్స్ అండి. సో నేను ఇప్పటి నుంచి ఏ వర్క్ చేస్తాను ఏంటి అనేది మీకైతే చూపించబోతున్నాను. అండ్ కుకింగ్ అయితే అయిపోయింది, ఆల్రెడీ డిన్నర్ చేసేసాము. ఆ తర్వాత అనమాట ఇది ఈ ప్రాసెస్ మొత్తం. నేనైతే దోశల కోసం అని చెప్పేసి పెసలు అండ్ బియ్యం అయితే పోసుకున్నాను, నానబెట్టేసాను అనమాట. నైట్ మొత్తం నానబెట్టేసి ఎర్లీ మార్నింగ్ అయితే పట్టుకుని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ అలానే ఇది వచ్చేసి నేను పెసలు పెసలుగానే వేసేసానండి. అండ్ తర్వాత బియ్యము రెండింటిని మిక్స్ చేశాను. అండ్ ఆ తర్వాత ఇవైతే నైట్ మొత్తం ఓవర్ నైట్ అట్లా ఉంచేసేయాలి వాటర్ పోసి. సో మనకి ఎర్లీ మార్నింగ్ అయితే మంచిగా పిండి అనేది పట్టేసి మనం దోశలు వేసుకోవడానికి ఈజీగా అనిపిస్తుంది. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి డిన్నర్ అయిపోయిందని చెప్పాను కదా, ఇక్కడ గిన్నెలన్నీ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. అండ్ ఆ తర్వాత ఇక్కడ ఇవన్నీ చేస్తూ ఉంటే నాకు బ్యాక్ సైడ్ మాత్రం మా కన్నయ్య మా కన్న మాత్రం అరుస్తూ ఉన్నారనమాట, ఏడుస్తూ ఉన్నారు. సో స్పీడ్ స్పీడ్గా అయితే నేను ఈ వర్క్స్ మొత్తం కంప్లీట్ చేసుకోవడము అయింది. అండ్ అలానే వాళ్ళని అయితే నేను మంచిగా ఫీడ్ చేసి బొజ్జో పెట్టాలన్నమాట. అండ్ ఈరోజైతే వాళ్ళు బొజ్జునే టైంకి ఇట్లా మెర్సీగా ఉందండి. సో ఇది కూడా మొత్తం కంప్లీట్గా నీట్గా చేసుకున్న తర్వాత అయితే నేను నైట్ టైం కూడా మా కన్నమ్మ అయితే లేట్గా బొజ్జుంటుందండి, హనీ పాప. సో తనైతే మంచిగా ఇట్లా అయితే ఆడుకుందనమాట ఈ టాయ్స్తో వీటన్నిటితో. అండ్ నా వర్క్స్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి అయితే నాకు 1 o'clock అయింది. 9కి అయితే స్టార్ట్ చేశాను. బట్ ఆ వర్క్స్ మాత్రం నాకు ఒక 1 hour half an hour పడుతుంది. అండ్ మా చిన్ని పాప అయితే బొజ్జోపోతే అదేనండి హనీ పాప, నాకు నైట్ టైం 1 o'clock అవుతుందో లేక 5:30 అవుతుందో తెలియదు. ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తుంది, షిఫ్ట్లు అయితే మారుస్తూ ఉంటుందండి. సో తనైతే కంప్లీట్గా అల్లరి చేస్తూ ఉంది. సో తనైతే అల్లరి చేసి చేసి చక్కగా ఈ టెడ్డీ బేర్తో ఆడుకుంటుందండి. ఆడుకుని తర్వాత ఆ చైర్ ఉంది కదా, దాంట్లో అయితే టెడ్డీ బేర్ని కూర్చోబెట్టి ఆ పప్ప పప్ప అని అయితే ఊపుతూ ఉంటుంది. అండ్ తనైతే మంచిగా నిద్ర ముంచేసాను. నిద్ర తనకి ఆవలింతలాగానే బొజ్జుంటుందండి. సో ఆవలింతలు రావడానికి చాలా కష్టపడాలి. సో తను మంచిగా అయితే నిద్రపోయింది. టైం వచ్చేసి నాకైతే 1 o'clock అయింది. 1 అయినా 12 అయినా లేక ఎర్లీ మార్నింగ్ 5:30 అయినా కానీ కంప్లీట్గా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసి బొజ్జుంటేనే ఎర్లీ మార్నింగ్ అయితే కుక్ చేయగలుగుతాము అండ్ ఎర్లీగా లేవగలుగుతాము. అండ్ అలానే ఎర్లీ మార్నింగ్ అయితే 6 o'clock అయితే నేను లేచాను. లేచిన తర్వాత అయితే మంచిగా ఇవైతే చూపిస్తున్నానండి మీకోసమని. ఆల్రెడీ నేను దోశలు వేస్తూనే ఉంటాను డైలీ లైఫ్లో. బట్ ఒకసారి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారని చూపిస్తున్నాను. చాలా మంచిగా అయితే ఇవి నానియండి. తర్వాత అయితే వీటిని ఒక్కసారి అట్లా దేవేసేసి మనం మిక్సీ పట్టేసుకుంటే మనకి బ్యాటర్ అనేది వచ్చేస్తుంది. పెసరపప్పు అండ్ రైస్తో కలిపేసి మనకి పెసర దోశలు అయితే వేసేసుకోవచ్చు. అండ్ అలా ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ క్యారెట్స్ చూపిస్తున్నాను కదా, ఈ 2 క్యారెట్స్తో అయితే నేను మంచిగా తురిమేసి మా కన్నయ్యకైతే నేను క్యారెట్ రైస్ అయితే చేయబోతున్నాను. అండ్ ఇది వచ్చేసి నేను డిమార్ట్లో తీసుకున్నానని చెప్పాను కదా, చాలా బాగుందండి. అంతకుముందు అయితే సపోర్ట్ తీసుకుని మరీ ఇట్లా మనం ఆపరేట్ చేయాలి, బట్ ఇది వచ్చేసి చాలా మంచిగా ఉంది. అట్లా నుంచోపెట్టేసి మంచిగా చేస్తూ ఉంటే తురుముతూ ఉంటే మంచిగా వచ్చేస్తుంది ఆ పీల్ అనేది. చాలా హ్యాపీ అనిపించేసింది నాకైతే. ఈజీ ప్రాసెస్ అండి. అసలు డిమార్ట్లో చూడగానే నేను థింక్ చేయకుండా తీసుకున్నాను. అండ్ నేనైతే అంతకుముందు చిన్న వాటితో వాటిని తురిమాను, ఇప్పుడు వచ్చేసి పెద్ద వాటితో అండి. చాలా షార్ప్గా చాలా ఈజీగా వచ్చేసింది నాకు. ఓన్లీ 5 మినిట్స్ కూడా పట్టలేదండి. 2 క్యారెట్లే కాబట్టి చాలా తక్కువ టైమింగ్స్లోనే అయిపోయింది స్పీడ్ స్పీడ్గా. అండ్ ఆ తర్వాత కింద ప్లేట్ ఉంది కదా, సో అట్లాంటివి అయితే నా దగ్గర 2 or 3 ఉన్నాయండి. సో నేనైతే ఈ ఒక్క ప్లేట్ని ఏం చేస్తున్నానంటే కూరగాయలు కట్ చేసుకోవడానికి అయితే యూజ్ చేసుకుంటున్నాను. చాలా బాగుంది. అండ్ ప్లాస్టిక్ అయితే గీతలు పడిపోతున్నాయి. తర్వాత చెక్క అయితేనేమో చిన్న చిన్న తుంపులాగా వచ్చేస్తున్నాయండి. నేను ఇవన్నీ మళ్ళీ ప్లాస్టిక్ తీసుకుని మళ్ళీ క్యాన్సర్స్ అట్లాంటివి అంటే క్యాన్సర్ కానీ ఇంకేమైనా రావచ్చండి, చెప్పలేం కదా. సో ఫుడ్ పాయిజన్ అవుతుందని చెప్పేసి రకరకాలవి మనం లేచిన దగ్గర నుంచి యూట్యూబ్లో చూస్తూనే ఉంటున్నాం కదా. సో అందుకని నేనైతే ఆల్రెడీ అట్లాంటిది సేమ్ కానీ కొంచెం పెద్దదనమాట. సో ఒకటి నేను డిమార్ట్లోనే తీసుకున్నట్లున్నాను. సో అదైతే ఉంచేసాను అనమాట. ఇదైతే నాకు గిఫ్ట్ వచ్చింది. సో దీన్ని అయితే నేను కూరగాయలు కట్ చేసుకోవడానికి అయితే ఇలా యూజ్ చేసుకుంటున్నాను. అంతకుముందు అయితే మనం లంచ్ చేసే ప్లేట్స్ ఉంటాయి కదండి స్టీల్, వాటిల్లోనే నేను కట్ చేసుకుంటూ ఉండేదాన్ని. బట్ వాటిలో గీతలు పడిపోయి ప్రతి ఒక్కటి అట్లా యూజ్ చేయడం వల్ల పాతవి అయిపోతున్నాయండి. సో అందుకని చెప్పేసి అయితే ఈ ఒక్కదాన్ని ఇట్లా సపరేట్గా యూజ్ చేసుకుందామని చెప్పేసి అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది. అండ్ అలానే ఈ కళాయి చూస్తున్నారు కదా, non stick pan and non stick బాండి, ఇవి రెండు అయితే నేను లాస్ట్ టైం అంటే 1.5 year back 2 years అవుతుందండి తీసుకుని కూడాను. లేదు అంటే ఇప్పుడు మనకి స్టీల్ వస్తున్నాయి కదా, చక్కగా మంచిగా డీప్ ఫ్రై అయినా కావచ్చు, పులుసులైనా ఇగురులైనా మంచిగా చేసుకోవడానికి చాలా ఈజీ ప్రాసెస్లో కొంచెం కాస్ట్ ఎక్కువైన స్టీలే ప్రిఫర్ చేస్తున్నారు అందరూ. బట్ నేనైతే ఇది కంటిన్యూషన్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే ఇది తీసుకున్నానండి నేను, నాకు తెలియదు స్టార్టింగ్లో పర్టికులర్గా ఇదే తీసుకోవాలి ఇది తీసుకోకూడదు అని చెప్పేసి. జస్ట్ ఇప్పుడిప్పుడే కొంచెం నేను కూడా చూసి నేర్చుకుంటున్నాను. అండ్ అట్లానే ఇది ఎటు ఉంది కదా అని చెప్పేసి దీన్ని అయితే ఎప్పుడైనా అవసరాన్ని బట్టి అయితే యూజ్ చేస్తూ ఉన్నానండి. ఇట్లా మా చిన్ని కన్నయ్యకి నేను కూడా హెల్తీగా చేయడానికైతే ట్రై చేస్తానండి. అలానే ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.